వరదలు ముంచెత్తిన ఎన్టీఆర్, పల్నాడు, ఏలూరు జిల్లాలకు మరోసారి భారీ నుంచి అతి భారీ వర్ష హెచ్చరికలు జారీ చేసింది ఐఎండీ. ఈ జిల్లాలో ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వగా 7 సెంటీమీటర్లు అంతకంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక అల్లూరి, అనకాపల్లి, విశాఖ, కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలకు ఎల్లో వార్నింగ్ జారీ చేశారు. మరోవైపు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుంది. దీని ప్రభావంతో ఈ నెల 8 వరకు ఉత్తరాంధ్రలోనూ, 6వ తేదీ వరకు దక్షిణ కోస్తాలోనూ విస్తారంగా వర్షాలు కురుస్తాయని విశాఖ తుఫాన్ హెచ్చరిక కేంద్రం వెల్లడించింది. అల్పపీడనం, వాతావరణం హెచ్చరికలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా బలపడుతోంది. దీని ప్రభావంతో ఈ నెల 8 వరకు ఉత్తరాంధ్ర జిల్లాలను, 6వ తారీఖు వరకు దక్షిణ కోస్తాలను భారీ వర్షాలు నమోదవుతాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇప్పటికే ఎన్టీఆర్, పల్నాడు జిల్లాలకు ఎల్లో ఆరెంజ్ ఇచ్చారు. ఆరెంజ్ బులెటిన్తో పాటు ఎల్లో బులెటిన్ హెచ్చరికలు కూడా జారీ అయ్యాయి. ప్రస్తుతం విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి శ్రీనివాస్ మనతో ఉన్నారు. సార్, ఇప్పటికీ వరదల ప్రభావం ఉన్న జిల్లాలకు ఎటువంటి వార్నింగ్స్ మనం ఇష్యూ చేస్తున్నాం? మీరు ఇచ్చిన ఆరెంజ్ బులెటిన్ వల్ల ఎలాంటి ప్రభావం అక్కడ ఉండే అవకాశం ఉంటుంది?
ఇప్పుడైతే ఈరోజు అయితే ఉత్తరాంధ్ర దాని పరిసర ప్రాంతం నుండి ఈ west central Bay of Bengal, దానికి దగ్గరలో ఉన్నటువంటి north west Bay of Bengal, ఇక్కడైతే మనం సర్క్యులేషన్స్ చూస్తున్నాం. అంటే ఉపరితల ఆవర్తనాలు మనం చూస్తున్నాం. ఇవి 3.1 కిలోమీటర్స్ హైట్ నుంచి 7.6 కిలోమీటర్ హైట్ వరకు కూడా ఎక్స్టెండ్ అవుతున్నాయి. అలాగే టిల్టింగ్ కూడా సౌత్ వెస్ట్ వర్డ్స్ ఈ డైరెక్షన్లో ఇలా ఉండటం వల్ల ఈ కండిషన్స్ అదర్ మాన్సూన్ ద్వారా వచ్చేటువంటి ఫేవరబుల్ కండిషన్స్ వీటన్ని దృష్ట్యా కూడా రేపటి రోజుకి ఈ ప్రాంతంలో అంటే పర్టికులర్లీ వెస్ట్ సెంట్రల్ అండ్ దానికి దగ్గర ఉన్నటువంటి నార్త్ వెస్ట్ బే ఆఫ్ బెంగాల్ ఈ ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడే ఛాన్సెస్ అయితే ఉన్నట్టు మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ఇప్పుడు దీని ప్రభావం చేత దక్షిణ కోస్తా కానీ ఉత్తరాంధ్ర కానీ వీటిలో ఉన్నటువంటి పల్నాడు, ఏలూరు అండ్ ఎన్టీఆర్ ఈ జిల్లాల్లో అయితే నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు. అలాగే మరికొన్ని జిల్లాలు అయినటువంటి Alluri Sitaramaraju, Visakha, Anakapalli, Kakinada, east and west Godavari, Konaseema, Yanam, Krishna and Guntur ఈ జిల్లాలో అయితే భారీ వర్షాలు 1-2 చోట్ల వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం చెప్తున్నాం. ఈ భారీ నుంచి అతి భారీ వర్షం ఇచ్చినటువంటి పల్నాడు, ఏలూరు, ఎన్టీఆర్ ఈ జిల్లాలకి అయితే ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి మాన్సూన్ స్ట్రాంగ్ కండిషన్స్ ఎదురుగాలుల ప్రభావం ఇంకా కంటిన్యూ అవుతుంది. అంచేత ఉత్తరాంధ్ర తీరం వరకు ఉన్నటువంటి మత్స్యకారులు అందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. నెక్స్ట్ లాస్ట్ 24 అవర్స్ వరకు ఉన్నటువంటి పరిస్థితి చూస్తే కొన్ని ప్రాంతాలు, కొన్ని జిల్లాల్లో అయితే 6 సెంటీమీటర్స్ వర్షపాతం వరకు నమోదైంది. ముఖ్యంగా ఏలూరులో ఉన్నటువంటి, ఏలూరు జిల్లాలో ఉన్న కైకలూరు, తణుకు, వెస్ట్ గోదావరి తణుకులో అయితే 6 సెంటీమీటర్స్ వర్షపాతం. Next Koyyalagudem of Eluru district 5 centimetres and Rapur Nellore జిల్లాలోది 5 centimetres. ఇలా కొన్ని చోట్ల 2 to 3 centimetres rainfall record అవ్వడం జరిగింది.
సరే, అంటే అల్పపీడనం కారణంగా మరోసారి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాల హెచ్చరికలు కూడా కొనసాగిస్తున్న నేపథ్యంలో ఈ క్లైమేట్ ఎలా ఉపయోగపడబోతోంది? ఇప్పుడు ఋతుపవనాలు ఎలా సహకరించబోతున్నాయి సార్ ఈ అల్పపీడనానికి?
ఇప్పుడు ఋతుపవనాలు కొంచెం యాక్టివ్గా ఉండడం వల్లే మనకి ఇప్పుడు ఈ సర్క్యులేషన్స్ కానీ దాని ద్వారా వచ్చేటువంటి అల్పపీడనం కానీ ఏర్పడిపోతుంది. అంచేత ఇప్పుడు వచ్చే అల్పపీడనం కంప్లీట్గా మనం ఋతుపవనాల ద్వారానే వస్తుంది. దీని ద్వారానే మనకి రాబోయేటువంటి 4 రోజుల్లో అంటే సుమారు 4th నుంచి, అంటే ఈ రోజు నుంచి 8th వరకు కూడా ఉత్తరాంధ్ర వరకు అయితే పలు ప్రాంతాల్లో ఒక మోడరేట్ రైన్స్ వస్తాయని, అలాగే దక్షిణ కోస్తా వరకు చూసుకుంటే కొంచెం నెంబర్ ఆఫ్ డేస్ కొంచెం తక్కువగా ఉండొచ్చును.
అల్పపీడనం ఏర్పడిన తర్వాత దాని ప్రభావం ఎక్కువ ఉత్తరాంధ్ర పైన ఉండబోతోంది. దక్షిణ కోస్తా మీద 2-3 రోజులు మాత్రమే దాని ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ ప్రస్తుతానికి అంచనా వేస్తోంది. కెమెరామెన్ సురేష్తో రవిచంద్ర, NTV, Visakhapatnam.